Kavya పాప alias Kavya Maran biography. Kavya పాప alias Kavya Maran I P L cricket చూసేవారికి ఈమె గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదు. ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఎంత ఫేమస్సో అంతకు మించి kavya maran famous. Hyderabad match ఆడుతోంది అంటే చాలు కెమెరాలన్నీ ఈమె వైపే తిరుగుతాయి. ఆమె ఎక్స్ప్రెషన్స్ను క్యాప్చర్ చేసేందుకు పోటీ పడతాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు ఫోర్లు సిక్సర్లు కొడితే కావ్య మురిసిపోతుంది. వికెట్లు తీస్తే సంబరాలు చేసుకుంటుంది. అలాగే హైదరాబాద్ ప్లేయర్లు ఫెయిల్ అయితే డిసప్పాయింట్ అవుతుంది. ఎస్ఆర్హెచ్ జట్టుకు సంబంధించిన అన్ని వ్యవహారాలను kavya maran స్వయంగా చూసుకుంటుంది. జట్టు వేలం నుంచి జట్టు ఎలా ఆడాలి అనే వ్యూహాల వరకు ఫ్రాంచైజీ సహా యజమానిగా అన్ని బాధ్యతలను పర్యవేక్షిస్తుంటుంది. Kavya Maran two thousand eighteen నుంచి ఎస్ఆర్హెచ్ సీఈఓగా వ్యవహరిస్తోంది. స్టేడియంలో సందడి చేస్తూ సెలబ్రిటీలకు ఏమాత్రం తగ్గని రేంజ్లో ఫాలోవర్స్ను సంపాదించుకుంది. తమిళ business tycoon Sun Group founder Kalanithi Maran ఒక్కగానొక్క కూతురే ఈ kavya maran. Kavya Maran పంతొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ ఆరున చెన్నైలో జన్మించింది. ఈమె తల్లి పేరు Kaveri Maran. Solar T V community restrict డేట్కు సీఈఓగా ఉన్నారు. ఇక kavya maran చదువు విషయానికొస్తే కామర్స్లో డిగ్రీ కంప్లీట్ చేసింది. ఆ తర్వాత యూకేలో ఎంబీఏ చదివింది. వ్యాపారాల్లో తండ్రికి సాయం చేయడానికి ఇండియా వచ్చేసింది. కళానిధి మారన్కు చెందిన దాదాపు ముప్పై మూడు వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి కావ్యానే వారసురాలు. కొన్ని నివేదికల ప్రకారం kavya maran వ్యక్తిగత ఆస్తుల విలువ నాలుగు వందల పదిహేడు కోట్లు. సన్ రైజర్స్తో పాటు సన్ గ్రూప్ వ్యవహారాలను కూడా కావ్య చూసుకుంటోంది. సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ లీగ్లో సన్ రైజర్స్ ఈస్టర్న్ కేప్ జట్టు వరుసగా రెండు సీజన్లలో విజయం సాధించింది. ఈస్టర్న్ కేప్ జట్టు బాధ్యతలను కూడా కావ్య మారనే చూసుకుంటోంది. గత మూడు సీజన్లుగా ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ దారుణంగా వైఫల్యాలు చవిచూసింది. మూడు సీజన్లలోనూ అభిమానులను నిరాశపరిచింది. Two thousand twenty one two thousand twenty టూలో పాయింట్ల పట్టికలో ఎనిమిదవ స్థానంతో సరిపెట్టుకుంది. గత సీజన్లో చివరి స్థానానికి పరిమితమైంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మాత్రం లెక్కలు వేరేలా ఉన్నాయి. వరల్డ్ కప్ గెలిచిన ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ని వేలంలో అధిక రేటుకి కొనేసి ఎస్ఆర్హెచ్ టీం కెప్టెన్ని చేసేసింది. ఇక ఈ సీజన్లో ఇప్పటికే మూడు సార్లు టూ ఫిఫ్టీకి పైగా స్కోర్ చేసిన ఎస్ఆర్హెచ్ ఇదే ఊపుతో దూసుకెళ్తే కప్ కొట్టడం ఖాయమని టాక్ నడుస్తోంది. గతంలో జైలర్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో రజనీకాంత్ కావ్యపాప గురించి మాట్లాడుతూ, పాపం వాళ్ళ టీం బాగా ఆడకపోతే కావ్యపాప టెన్షన్ పడుతుండడం నాకు నచ్చలేదు అని చెప్పాడు.
சன்ரைசர்ஸ் மேட்ச் ஆடும்போது நம்ம காவியா கொடுக்குற எக்ஸ்பிரஷன் எல்லாம் பார்த்தா நம்ம டென்ஷன் ஆகும்.
కావ్య పాప హ్యాపీగా ఉండాలి అంటే టీం అందరూ బాగా ఆడాలి అని కోరుకున్నారు రజనీకాంత్. ఆయన చాలా క్యాజువల్గా చెప్పారు. కానీ ఈసారి ఎస్ఆర్హెచ్ టీం చాలా సీరియస్గా తీసుకున్నట్టుంది. టీం మొత్తం అదరగొడుతోంది. ఇంకా హైదరాబాద్ టీం మెరుగ్గా రాణించి కప్ కొట్టి కావ్య మొహంలో సంతోషం నింపాలని అభిమానులు కోరుకుంటున్నారు. మరి మీలో ఎంతమంది క్రికెట్ ఫ్యాన్స్ ఉన్నారు? కావ్య పాప గురించి ఇప్పటి వరకు మీకేం తెలుసు? కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కొరకు మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.